నమస్కారం సార్, నా పేరు కె సురేష్ కుమార్, మాది పార్వతీపురం మన్యం జిల్లా పాచిపెంట మండలం. ప్రస్తుతం శతాభి ఏ, అనే గ్రామంలో ఉన్నాము. ఇక్కడ కలెక్టర్ గారి ఉత్తర్వులను అనుసరించి ఆ, కాఫీ ఏ ఏరియాలో అయితే బాగా పండుతుంది అనేది అధికారులు వచ్చి విజిట్ చేయడం జరిగింది. ప్రస్తుతము శతాభి, జీరికవలస, తంగలాం అనే గ్రామాల్లో అధికారులు విజిట్ చేసి ఉన్నారు. ఈ దన్- వారి మాటల్లో విందాం.
నమస్కారం. మనం ఇప్పుడు పాచిపెంట మండలం తంగలాంలో ఉన్నాము. మనకేంటంటే కాఫీ బోర్డు ఇక్కడ కాఫీ ఏరియా పెంచడం కోసం హార్టికల్చర్ డిపార్ట్మెంట్ మరియు కాఫీ బోర్డు అలాగే సైంటిస్టులు అందరూ వచ్చున్నారు కాబట్టి, ఐటీడీఏ, కాఫీ బోర్డు సైంటిస్టులు అందరూ వచ్చున్నారు కాబట్టి ఆ, ఇక్కడ ఏరియాని ఎలా ఎక్స్పాండ్ చేయాలి, ఎక్కడెక్కడ ఏ ఐడెంటిఫై చేశారు, క్వాలిటీ ఎలా ఉందన్నది మనం కాఫీ బోర్డు ప్రతినిధులతో మాట్లాడదాం.
చెప్పండి, నమస్కారం.
సార్ నమస్తే అండి, నా పేరు రమేష్ అండి. Coffee board senior liaison officer, పాడేరులో work చేస్తాము. ఇక్కడ District Horticulture Officer, District Authority నుంచి మాకు ఒక లెటర్ రిక్వెస్ట్ వచ్చింది, ఇక్కడ కాఫీ ఫీజిబుల్ ఉందా లేదా అని. దానికోసం మేము ఈ ఏరియాస్లో విజిట్ చేస్తున్నాము. ఇప్పుడు ప్రై ప్రైమరీగా ప్రిలిమినరీగా మేము ఇక్కడ అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఇక్కడ కాఫీ ఫీజిబుల్ ఉందనుకుంటున్నాం. దాంట్లో కూడా కొన్ని శాంపిల్స్ తీసుకొని కొన్ని శాంపిల్స్ తీసుకొని దీన్ని మళ్ళీ ల్యాబ్లో టెస్ట్ చేసి ఇంకా డీటెయిల్ రిపోర్ట్ అనేది ఇస్తాము. ప్రిలిమినరీ మాత్రం ఇక్కడ కాఫీ ఫీజిబుల్ ఉందే అనుకుంటున్నాము. ఇక్కడ ఎలివేషన్, రైన్ఫాల్ ప్యాటర్న్ అన్నీ చూసుకుంటూ ఫీజిబుల్ ఉందని అనుకుంటున్నాం. దీంతో పాటు మా సైంటిస్ట్ గారు కూడా ఇంక్లూడ్ చేస్తారు.
సార్ మీరు.
ఆ, నమస్కారం అండి. యాక్చువల్గా ఈరోజు మేము యాక్చువల్లీ ఇక్కడ కాఫీ టెక్నో ఫిజిబిలిటీ సర్వే చేయడం కోసం వచ్చాం. యాక్చువల్గా చాలా రోజుల నుంచి ప్రతిపాదనలు వస్తున్నాయి, యాక్చువల్లీ ఇక్కడ కాఫీ కంపాటబుల్ ఏరియా కాదని. బట్ మేము చూసాం యాక్చువల్లీ ఇక్కడ తంగలం ఆ, అక్కడ ఎలివేషన్ అయితే కాఫీకి ఎంత అయితే కావాలో దాని దానికి తగినట్టుగానే ఉంటుంది. అండ్ ఈవెన్ ప్లాంట్ గ్రోత్ కూడా చూసాం, కొన్ని ఎగ్జిస్టింగ్ ప్లాంటేషన్స్. ఓవరాల్ పర్ఫార్మెన్స్ బాగానే ఉంది. యాక్చువల్గా ఇప్పుడు మేము కొన్ని మన సార్ చెప్పినట్టు కొన్ని శాంపిల్స్ కూడా తీసుకొని వెళ్తున్నాం. We'll just test in laboratory and see ఏమైనా డిఫెక్ట్స్ కానీ ఏమైనా ఉన్నాయా, లేకపోతే అవుట్ టెన్ పర్సెంట్ ఎట్లా ఉందో కూడా గమనించి మేము తద్వారా యాక్చువల్గా will give a recommendation.
Actually జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మేము ఈ విజ ఈ విజిట్ పెట్టుకున్నామండి. అంటే మన ఎస్టీ ఫార్మర్స్ అందరికీ సస్టైనబుల్ ఇన్కమ్ రావటానికని కాఫీ ప్రమోట్ చేయటం అనే ఉద్దేశంతో మేము ఉన్నాము. సో సార్ వాళ్ళు ఇది ఫీజిబిలిటీ రిపోర్ట్ ఇవ్వగానే ఐటీడీఏ ద్వారా మేము ఇది ఇంప్లిమెంట్ చేయిస్తాము.
ఇప్పుడు కాఫీ కొత్తగా వేయాల్సిన రైతులు అలాగే పండిస్తున్న ప్రస్తుతానికి పండిస్తున్న రైతులు కూడా ఉన్నారు. ఆ, వారు ఇప్పుడు మాట్లాడతారు.
సరే, మేమైతే ఇప్పుడు కాఫీ వేసాము. కొన్ని కొందరు వేసారు, కొందరు అయితే ఇంకా సిల్వర్ మొక్కలు కావాలని అడుగుతున్నాము. మరి కలెక్టర్ గారికి, పిఓ గారికి పెట్టాము. మరి ఇప్పుడు మొక్కలు ఇస్తామంటున్నారు. మరి మొక్కలు ఇస్తే మాకు కూడా ఆ మొక్కలు పెంచి కాపీ వేద్దామని మేము ఆశపడుతున్నాము, ఆశిస్తున్నాము. మరి అందరికీ మరి ఇప్పుడు తంగలము, సతాబి, గరిసెగుడ్డి పంచాయతీ అందరూ కూడా మరి కా- మొక్కలు కావాలనేసి కోరుతున్నారు.
చెట్టు తీస్తారు మేడం.
నమస్కారం సార్, నా పేరు రాజు. మరి మా ప్రాంతాలు కూడా శతాభి, టంగులం, గరసగుడ్డే ఈ ప్రాంతాలు కూడా కాఫీ పండిస్తున్నాం. మరి ఎంఈఓ సార్ ద్వారా మేము గత మూడు నెలల కిందట మేము ఇదే యూట్యూబ్లో మేము పెట్టాము.
ఆల్సా మొన్న
అలాగే ఆ పరిస్థితికి కలెక్టర్ గారు, పిఓ గారు మా యందు దయించి జిల్లా అధికారులు కూడా కాఫీ బోర్డర్స్, అలాగే ఐటీడీఏ నుండి, అలాగే సైంటిస్టులు మా ప్రాంతానికి వచ్చి మా ప్రాంతాన్ని కూడా అన్ని ప్రాంతాలు కూడా పరిశీలించి కాపీలు చూసి ఇంకా మిగతా ఎంతమంది రైతులు వేయాలని కూడా సార్లు బాగా అడిగారు.
ఆల్ స్పైస్ ఉందా?
మంచిది. ఏ- అలాగే కలెక్టర్ గారికి ధన్యవాదాలు, పిఓ గారికి కూడా ధన్యవాదాలు. మా దయించి.
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you, bye bye.